చాలా బాగా అనిపిస్తుంది. మీతోటి రెగ్యులర్గా కనుక ప్రాక్టీస్లో ఉంటే మాత్రం అన్ని విషయాలు అంటే ఏదో ఒక నెల, ఇరవై రోజులు, నెల నెల రోజులు కాకుండా ఒక ఐదారు నెలలు మీతోటి జర్నీ చేస్తే బాగుంటుంది అనేది నాకు ఇప్పుడు అనిపిస్తుంది సార్. ఇంతకుముందు మేడం చెప్పినట్టుగా క్రియేషన్ బుక్ గురించి కానీ ఇవన్నీ ఏంటంటే అక్కడక్కడ వినడమే కానీ పూర్తి సబ్జెక్ట్ను కంటిన్యూగా ఇంత తక్కువ ధర లోపల ఇంత మంచిగా చెప్పేటువంటి వాళ్ళైతే ఎవరు లేరు సార్ నాకు తెలిసి. చెప్పినటువంటి వాళ్ళు కూడా ఐదు రోజులు, వారం రోజులు, పది రోజులు మాత్రమే చెప్పేటట్టు వాళ్ళు ఉన్నారు. సో రెగ్యులర్ గా మీతో పాటు జర్నీ చేయగలిగితే మాత్రం ఇందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేమందరం కూడా చాలా అదృష్టవంతులుగా ఫీల్ అవుతున్నా సార్ నేనైతే. ఎందుకంటే జనరల్ గా ఏంటంటే ఎక్స్పెక్టేషన్ అనేది జనరల్ గా చాలా మందికి ఉంటాయి. ఎక్స్పెక్టేషన్ ఉన్నంత ఇదిగా ఓపిక కానీ ప్రాక్టీస్ కానీ ఉండక నాకు రాలేదే అనేటువంటి కాన్షియస్ అనేది వస్తూ ఉంటుంది. అయితే ఈ గత పది పదిహేను రోజుల నుంచి నేను చూస్తుంటే ఒక రకమైనటువంటి ప్యూరిటీ, ఒక రకమైనటువంటి క్లారిటీ అనేది నాకు కొద్దిగా నేను ఫీల్ అవ్వగలుగుతున్నా సార్. చాలా మనం ఎంతో ఎన్నో సబ్జెక్టులు ఎంతో మంది చూసాం కానీ ఎక్కడ కూడా ఇంత మంచిగా, ఇంత ఓపికగా, ఇంత ప్రతి ఒక్కరితో కాంటాక్ట్ అవుతూ ప్రతిరోజు మీకు ఏం క్వశ్చన్స్ ఉన్నాయని అడుగుతూ మీరు చెప్పేటువంటి విధానం ఏదైతే ఉందో చాలా అల్టిమేట్ గా ఉంది సార్. ఇలాంటి మంచి మీ దగ్గర నేను జాయిన్ అయినందుకు, మీ దగ్గర మేమందరం ఉన్నందుకు కూడా మా అందరం కూడా మీకు మన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇది ఇలాగే కంటిన్యూ కావాలి, ఇదే విధంగా అందరూ కూడా మంచి జీవితాలు అనుభవించాలని చెప్పి మరింతగా బ్లెస్సింగ్స్, ఆ యొక్క Universe బ్లెస్సింగ్స్ మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you very much.
Thank you. Srinivasulu garu unmute చేయండి సార్.
సార్ ఈరోజు థాట్స్ థాట్స్ గురించి, మన భావాల గురించి, మన అనుభూతుల గురించి ఈరోజు ఇంకొకటి బెస్ట్ ఏంటంటే practice.
సార్
Practice only change the life. Thoughts ఇప్పుడు మనం ఎందుకు చేయలేము అనే దాన్ని మార్చేయండి. ఎంత cute cute answer sir.
అంతే.
Okay sir, ఈరోజు క్లాస్ బాగుంది సార్.
సూపర్ అండి.
ఒకసారి ఇలాంటి క్లాస్ రిపీట్ చేయండి సార్, ఒకసారికి గ్రాస్పింగ్ ఉండదు.
ఆహా, ఈ రిపీట్ అవుతాయి సార్. మీరు ఫస్ట్ టైం ఏమో ఇది ఆల్మోస్ట్ నా దగ్గర సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి ఉన్న వాళ్ళు స్టార్టింగ్ లో నేను రిపీట్ చేసేటోని కాదు, కానీ త్రీ మంత్స్ నుంచి నేను నెలకు ఒకసారి కానీ రెండు సార్లు కానీ థియరీ పార్ట్ రిపీట్ అవుతుందండి. ఎందుకంటే కొత్త కొత్తగా నేను యాడ్ చేస్తూనే ఉన్నా, ఎందుకంటే మర్చిపోతున్నారు. అంటే మర్చిపోవడం కాదు, దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పడం వల్ల మంచిదే. నేను ఇంత నేర్చుకున్నా, నేను ఇలాంటి మళ్ళీ వింటే నాకు అది రకమైన ఫీలింగ్. అందువల్ల నేను రిపీట్ చేస్తున్నాను సార్, రిపీట్ జరుగుతుంది.
ఈరోజు సబ్జెక్ట్ లో థాట్ గురించి చెప్పడం కాకుండా దాంట్లో భావం, మనం ఏదైతే ఫీల్ అవుతామో అది పొందుతామని యాక్సిడెంట్ గురించి చెప్పినట్టు సార్.
అవునండి,
అది చాలా ఆ భావాలు అనుభూతులు కూడా గ్రాస్ప్ చేయాలి.
అవునండి.
Okay sir, okay, thank you sir.
Okay, super అండి, thank you. అమ్మా జానకమ్మ.
జానకమ్మ గారు చెప్పండి.
ఆ! సార్. బావుంది సార్ ఈరోజు. <chuckles> ఈరోజు చాలా బాగా చెప్పారు సార్.
సూపర్ అమ్మ, thank you.
ఆ! చాలా బావుంది సార్ ఈరోజు. నాకు చాలా ఇష్టమైంది.
Okay,
ఈ నిన్న త్రిబుల్ నైన్ నోట్ పంపించాను కదా సార్. త్రిబుల్ నైన్ నోట్ వచ్చింది.
అవునమ్మా, అవును.
నా దగ్గర అన్ని ఓ థర్టీనే థర్టీ నోట్స్ ఉన్నాయి సార్. <chuckles> త్రిబుల్ ఫోర్, త్రిబుల్ సిక్స్ అంతా బాగున్నాయి సార్. అన్ని వచ్చినాయి సార్. అన్ని పెట్టుకున్నాను సార్ నా దగ్గరనే.
సూపర్
నిన్న అది బుక్ పంపించాను కదా సార్. సి అది తెప్పించి నా నా అడ్రస్‌కేసేయండి సార్. మీరు బుక్ చేసి.
అమ్మ. అలాగేనమ్మా, నేను చూస్తాను. అది చూడలేదు, నేను చూస్తాను.
హ్మ్. హ్మ్.
సరేనమ్మా, సరేనమ్మా.
హ్మ్. అవును సార్. మాకు బాగుంది సార్. బాగా ఆరోగ్యంగా బాగా అంతా బాగున్నాము. నేనెప్పుడు డిసెంబర్‌లో జాయిన్ అయ్యాను సార్. చాలా బాగున్నాను సార్. <chuckles> నా లైఫ్ అంతా బావుంది. నేను చాలా ఆనందంగా ఉన్నాను.
Super super,
నేను లైఫ్‌లో చాలా బాగా లీడ్ చేసుకొనొచ్చినాను సార్. మంచిగా ఉన్నాను సార్.
ఎక్సలెంట్,
ఇంగా మంచిగా అయితానని నాకు చాలా నమ్మకం ఉంది సార్.
<chuckles> super super, excellent.
ఆ! ఆ!
ఆ నమ్మకమే ఆ నమ్మకమే ఇంకా ముందుకు తీసుకెళ్తది, అది ఇంపార్టెంట్.
ఇంకా మీ ఏ మీ సబ్జెక్ట్‌కొచ్చినంక ఇంగా చాలా తెలుసుకున్నాను సార్. ఏమి ఆహ్, సబ్ అనేది తెలుసుకున్నాను. హ్మ్. నాకు అంత తెలియకున్నప్పటికి కూడా నేను చాలా సమాజానికి కూడా చేసినాను సార్.
సూపర్
మా రిలేషన్‌లో గాని, మాకు అంతా బాగా చేసినాను సార్ నేను. అందరూ బాగున్నారు సార్. నేనంతా మంచిగా చేసిన దానికి నా మనసులో మంచిగా చేసిన దానికి వాళ్ళందరూ మంచిగా బాగున్నారు సార్. నా ఫ్యామిలీ అంతా బావుంది. నా తమ్ముళ్ళు, నా చెల్లెండ్లు అందరూ బాగున్నారు సార్. నాకంతే గౌరవం ఇస్తారు సార్. <laughs> అక్క అనేది చాలా పెద్దగా పెట్టుకుంటారు సార్ తలపైన. <chuckles> అది చాలా ఖుషి సార్. సమాజంలో గాని, కు ఆహ్, మా ఫ్యామిలీలో గాని నాకు చాలా పేరు పెట్టుకున్నాను. నేను చాలా ఆనందంగా ఉన్నాను సార్.
సూపర్ అమ్మ, ఎక్సలెంట్ ఎక్సలెంట్, సూపర్.
అవును సార్. అవును సార్. ఆ! సార్. ఇట్లే ఇంకా బాగా ముందుకు పోవాలని నా ఆశ సార్.
Super.
<chuckles> అవును సార్.
వెళ్ళిపోతారమ్మా, మీరు ఇదే ఫీల్తో ఉండండి, వెళ్ళిపోతారు, ఇంకా ముందుకు వెళ్తారు. అందరూ అనుమానం
అవును సార్.
వెళ్ళాలని మనస్ఫూర్తిగా బ్లెస్ చేసి Universe కూడా కోరుకుంటున్నాను.
హ్మ్. నేను నేను అనుకున్నవన్నీ నేను రీచ్ అయ్యాను సార్.
కుదిరితే
మా అమ్మాయికి పెళ్లి చేశాం సార్. టూ ఇయర్స్ అయ్యా. సిక్స్టీ లాక్స్ ఖర్చు పెట్టినాను సార్. అరవై లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసినాను సార్. అందరూ చే నోటి మీద చేయి పెట్టుకున్నారు సార్. <laughs>
ఆశ్చర్యపోయారు.
ఆ! అందరూ అబ్బాయోళ్ళు పెళ్లి చేసుకుంటారు అని బ- అంటా అంటే నువ్వేమో నువ్వే చేసి ఇచ్చేసినావు ఎంత గ్రాండ్ గా పెళ్లి అమ్మాయికి అన్నారు సార్. నే నేను ఎప్పటికీ నేను లొంగను, నేను చేసిస్తాను, నా కూతురికి నేను పెళ్లి చేసిస్తాను చేశాను సార్. అరవై లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేశాను సార్.
ఆ ధైర్యం కదా చాలా ఇంపార్టెంట్.
అందరికీ అవును సార్, దిమ్మ తిరిగిపోయినారు సార్ అందరూ.
<chuckles>
<laughs> అంత
దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందనమాట. అలాగా
అవును సార్.
ఆ!
సూపర్ అమ్మా, ఇలాంటి మంచి విషయాలు షేర్ చేసినందుకు thank you.
దాన్ దాని అవును సార్.
Super super
అరవై లక్షలు ఖర్చు పెట్టి మంచి పెద్ద చౌల్ట్రీలో అదే బ్రహ్మాండంగా చేశాను సార్. <chuckles> గోల్డ్ కూడా అర్
super. ఇంకా మీరు మీరు ఎందుకు చూసారా అనాథాశ్రమం పెట్ట వృద్ధాశ్రమం పెట్టలేదన్నారు, అది కూడా అతి తొందరలోనే తీరుతుంది.
అవును సార్.
ఓకేనమ్మా.
నేను ఆహ్, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ నేను చేయిస్తే గోల్డ్ సార్.
సూపర్ అమ్మా,
నా తమ్ముళ్ళు ముగ్గురు యాభై, యాభై గ్రాములు పెట్టినారు సార్ నా కూతురికి.
సూపర్ అమ్మా,
అందరూ యాభై, యాభై గ్రాములు పెట్టినారు సార్. ముందరుండి పెండ్లి చేసినారు సార్ అందరూ. మా అక్క, మా అక్క అని నాకు చాలా ఖుషి అయిపోయింది సార్. నిజంగా. <laughs> ఇంత ఫ్యామిలీలో ఇంత సంతోషం ఉందంటే నాకు అంతే చాలు సార్ నాకి.
సూపర్
అంత బాగున్నాను సార్ నేను ఆనందంగా. అది సార్ నాకు మెయిన్.
సూపర్ అమ్మా, సూపర్
హ్మ్. సార్.
సూపర్ అమ్మా, ఎక్సలెంట్.
అవును సార్.
గంగాప్రసాద్ గారు thank you అమ్మా.
Thank
Welcome గారు thank you.
thank you sir.
Gangaprasad గారు అన్మ్యూట్ చేయండి సార్.
సార్ నేను ఈరోజు క్లాసు ఆ, విన్నాను, మంచి న్యూ ఆ, మళ్ళా కొత్తగా అనిపించింది, అంటే బాగా అనుభవం అన్నట్టు. సో నేను
మీది ఫస్ట్ టైం కాదు కదా, ఇదివరకు కూడా విన్నారు కదా ఇది
విన్నా కానీ ఎవ్రీడే నాకు కొత్తగా అనిపించింది.
అనుభూతి అని. అది అందుకోసం అడుగుతున్నానండి. ఎన్నిసార్లు చెప్పినా సరే అనుభూతి కలుగుతుంది అంటే మనం సబ్జెక్ట్ లో ఇన్వాల్వ్ అవుతున్నాము అని అర్థం. ఇది బోరు కొట్టదండి, నాకైతే ఎప్పుడు బోరు కొట్టదు. ఎన్నిసార్లు చెప్పినా బోరు కొట్టదు, ఎన్నిసార్లు విన్నా బోరు కొట్టదు.